Hi guys, welcome to Shanti topic one eight three zero. Topic వచ్చేసి పక్కింటోళ్ళు ఎదుగుదల ఇల్లాలు బాధ. పక్కింటోళ్ళు ఎదుగుదల ఇల్లాలు బాధ. అసలు అసలు ఏంటి ఈ రోజు అనే టాపిక్లోకి వెళ్ళిపోదాం. వచ్చేసండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, టాపిక్లో వెళ్ళిపోతాం. టాపిక్ చెప్పాను కదా, పక్కింటోళ్ళు ఎదుగుదల పెళ్ళం గోల, పెళ్ళం ఇళ్ళలో గోల అని. ఏంటంటే తనకు మ్యారేజ్ అయిపోయాక హస్బెండ్ అన్నది మిడిల్ క్లాస్ మన లైఫ్లో ఎలా ఉంటాయండి, ఒక రెండు రోజులు వెళ్తే మూడు రోజులు కూర్చుని తింటే ఎలా నడుస్తుంది, అలా వాళ్ళ లైఫ్ బాగానే రన్నింగ్ అయ్యేది. ఫ్రెండ్స్ దగ్గర అంటే కూర్చున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర కూర్చునే వాళ్ళు, మేము ఈ చీర కొనుక్కున్నాం, ఆ నగలు కొనుక్కున్నాం, ఈ డ్రెస్ కొనుక్కున్నాం, అలా కొనుక్కుంటే మనకన్నా అనిపిస్తుంది, అయ్యో వాళ్ళు ఫ్రిడ్జ్ కొనుక్కున్నారు, మనకు కొనిపిస్తే బాగున్నాం, టీవీ కొనుక్కున్నారు, మనకి టీవీ ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. అలా తనకు కూడా అనిపించేది. అలాగ అనిపించుతూ ఉంటే వాళ్ళ ఆయన అదిగో వాళ్ళు టీవీ కొనుక్కున్నారు, కొంటావా సస్తావా అన్నట్టు మాట్లాడేదంటే. అలా మాట్లాడుతుంటే తను ఓపిక పట్టి చాలా మంచోడు అంటండి హస్బెండ్. ఇంకా ఈమె అడిగినా కానీ కొని తెస్తానని నచ్చ చెప్పేవాడంట. ఆమె అడిగిన ఒక ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి కొనకపోతే ఇంట్లో గొడవ గొడవ చేసేసేదంట. అలా చాలా ఓపిక పట్టగా పట్టగా ఒకసారి ఒక ఆవిడ ఆటోమేటిక్గా కొనిచ్చేవాడంట. తన సోమతను వెంట కొనిచ్చేవాడు. వాళ్ళది పెద్దది ఉంది, మన చిన్నది ఉండేదని కూడా గొడవ పెట్టుకున్నాడు. అర్థం చేసుకునేది కాదంట. ఒకసారి బాగా కోపం వచ్చిందంట, అసలు ఎందుకు వచ్చింది చిన్న వస్తువులు అవన్నీ చీర కొనుక్కున్నారు వాళ్ళు, ఇది కొన్నారంటే పాపం కష్టపడి ఏదో ఒకలాగా ఇచ్చేవాడు అంటే. అలాగా వాళ్ళ సంసారం నట్టుకుంటూ పోతున్నారు. అదిగో వాళ్ళకి అది ఉంది ఇది ఉందని. ఒక అప్పు పక్కన ఉన్న ఆవిడ అంటే హామ అన్నది లాంగ్ చైన్ ఉంటుంది కదా, హారం చేయించుకుందంట. హారం చేయించుకుంటే నాకు హారం చేయించరా అని అంటే, ఇప్పుడు నా దగ్గర అన్న డబ్బులు ఇప్పటికే చిన్న చిన్న అప్పు కొన్ని కొన్ని అప్పులు అయ్యి నువ్వు నీ అత్త ఆశ ఒకటి వాళ్ళు చేయించుకుంటే నేనేం చేయను, వాళ్ళ ఆయన జాబ్ చేస్తున్నాను, నేను కూలి పని చేస్తున్నాను, నేను మేస్త్రిని, అలా ఆయన ఏమో సాఫ్ట్ మేనేజరు, ఇలాగే నేను చేసేది కాదు అలాగే ఇలాగని నచ్చ చెప్పాడు. అస్సలు వినలేదంట. రెండు రోజులు మూడు రోజులు గొడవ పెట్టుకుంటే అదే అరసు ఊరుకుంటారు కదా అంటే అలా ఆయన చంపకెట్టు కొట్టారంట. పుల్లుని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు వాళ్ళకున్నట్టు మనకు ఉండదు, వాళ్ళ ఇంటికి వెళ్ళడం అనేది నేనే కొనుక్కున్నాను. అలా కొన్ని రోజులు అలా రెండు మూడు రోజులు అయితే కొట్టాడు కదా, కొడితే ఏమి పనికి వెళ్ళిన అతనికి ఫోన్ చేస్తుందంట, నువ్వు హారం చేయించడన్నావు కదా నేను బతకను అలా ఇలా అనేసి అంటే నువ్వేనో ఒకటి చేసుకొని కోపం వచ్చి వాళ్ళ హస్బెండ్ ఫోన్ పెట్టేశారంటే. ఏం చేసిందంటే ఆమె అంటే పాయిజన్ విషం మింగేసిన చచ్చిపోతున్నా అన్నదంటే ఈమె ఏదో కోపం మీద అంటున్నాడు అనుకుని ఊరుకుందంట. అయితే ఈసారి ఏమైందంట, ఏమన్నది ఇష్టం మింగే నిద్ర మాత్రలు మింగేసిందంట. నిద్ర మాత్రలు మింగేస్తే వాళ్ళ హస్బెండ్కి పక్కింటి వాళ్ళు ఫోన్ చేసి, మన మొగుడు బాగా చూసుకుంటున్నారా లేదా, మన పిల్లలకి నాకు మా ఆయనకు ఆరోగ్యం ఇచ్చారా లేదని దేవుని కోరుకోవాలా, మనం మూడు పూటల మన ఐదు వేలు నోట్లోకి వెళ్తున్నాయా లేదా చూసుకోవాలమ్మా అని వాళ్ళ అత్త వాళ్ళ అమ్మ నచ్చ చెప్పారంట. నచ్చ చెప్పేశాక మళ్ళీ ఇంకోటి ఇంకోటి ఏం చెప్పారంటే తెలుసా, మనకంటే ఉన్న వాళ్ళని చూసి మనం ఏడవకూడదు, మనకంటే లేని వాళ్ళని చూసి మనం వాళ్ళ మీద అయ్యో వాళ్ళ బతుకు మీద మన బతుకు బాగుంది కదా అని అనుకోవాలి. ఎప్పుడైనా ఎగ్జాంపుల్ మనకంటే తక్కువ అందరు తక్కువ ఉండాలని అంటలేదు, ఇలాగా బతికే వాళ్ళని చూసి వాళ్ళ మీద మన బతుకు నయ్యము అనిపించుకుంటే మనం సర్దుకొని పోతే సంసారం బాగా సాగుతుంది. నువ్వు ఇలాగా ఇలాంటి పిచ్చి పనులు చేయకు, నీ హస్ నువ్వన్నది బాగుండి నీ ఆరోగ్యం అన్నది బాగుంటే నీకు ఎంతో నగలిచ్చింది, నీకు కావాల్సింది నీకు బొట్టు గాజులు, నీ భర్త ఉన్నాడా అనేసి అని నాకు చెప్తే ఆమె మారిందంట. అలా కొన్ని రోజులకి అయ్యాక వాళ్ళ లైఫ్ అన్నది ఆమె అర్థం చేసుకోవడం బట్టి, అతను మంచోడు కాబట్టి అర్థం చేసుకున్నాడు కాబట్టి వాళ్ళ లైఫ్ అనేది సాగిపోయి ఆమె సొంత ఇల్లు కొనుక్కుని ఒక పొజిషన్కి వచ్చిందంట. అప్పుడు ఇంకొకరిని చూసి ఆమె ఎప్పుడు వాళ్ళ హస్బెండ్ కరువుకొని ఇరుకొని అని చెప్పలేరు, సరేనా. కానీ ఒకరిని చూసి మనం ఓర్చుకోవాలి, మనకి మంచి రోజులు వస్తాయి. మనకంటే ఎక్కువ ఉన్న వాళ్ళని చూస్తే మనకు తక్కువలాగానే అనిపిస్తారు, అదే మనకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని చూస్తే మనం వాళ్ళకంటే ఎక్కువనే అనిపిస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన ఐదేళ్ళు నోట్లోకి వెళ్ళిన తర్వాత ఏమన్నా తర్వాత మన పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారా, మనకు ఆరోగ్యం ఉన్నా, మన హస్బెండ్ ఆరోగ్యంగా ఉన్నారా అని చూసుకోవాలి వాళ్ళు చెప్పండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, ప్లీజ్ లైక్. Okay, bye. శాంతకంటే ఆమె అన్నది నిద్ర మాత్రలు మింగేసిందంట. మింగేసి పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మా ఆయన హారం చేయించలేదని నిద్ర మాత్రలు మింగేసానని చెప్పిందంట. పక్కింటి వాళ్ళు ఫోన్ చేశారంట. ఫోన్ చేసి వాళ్ళ హస్బెండ్ అంతలోకి హాస్పిటల్ తీసుకెళ్ళి కక్కించి ఇంటికి తీసుకొచ్చారంట. డాక్టర్ కూడా బాగా తిట్టాడంట ఆమెను. తిట్టాక తీసుకొచ్చేసాక ఇదేంటి పక్కింటి వాళ్ళ హారం కొనుక్కోవడం ఏంటి, నువ్వు చచ్చిపోవడం ఏంటి, పిల్లల్ని ఏం చేద్దాం అనుకున్నావు, నన్ను ఏం చేద్దాం అనుకున్నావు, ఆశ ఉండొచ్చు, ఒక బీరువా అన్న కొన్నాను, టీవీ అన్న అనుకున్నాను, గ్యాస్ పొయ్యి అన్న కొన్నావు, మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అతను డ్యూటీ చేస్తున్నాడు, కష్టపడి కొంటున్నాడు, వాళ్ళ ఆవిడకి సంపాదిస్తుంది, కష్టపడి కొనుక్కున్నాడు, నువ్వు ఇంట్లో ఉంటావు, నేను ఒక్కడిని కష్టపడి పిల్లల ఫీజే కడతానా, నెలకు గడుపుతానా, నువ్వు హారం అంటే మాటలు ఇప్పుడు మూడు రెండు లక్షలు లక్ష యాభై వేలు అట్లా కావాలి, ఏనో రెండు తులాలు మూడు తులాలు అంటే మాటలు అనుకుంటున్నావు అది ఇదని అంటే ఇంకా ఆమె వాళ్ళందరూ ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అత్త మామ వాళ్ళందరూ తిట్టారంటే ఒకళ్ళు ఉంటాను మనం ఎప్పుడు సోగమ మన దగ్గర ఉన్నది మనం మన దగ్గర ఉన్నది మనది సొంతం అన్నది మనం చూసుకోవాలి. మనకి ఆడదానికి బంగారం ఆస్తి అన్న తర్వాత మన హస్ మన హస్బెండ్ అన్నది బాగా చూస్తున్నారా లేదా అన్నది.